స్వామి ఉరుసు మహోత్సవ శుభ సందర్భాన అందిస్తావా? రైట్. దస్తగిరి స్వామి ఉరుసు మహోత్సవ శుభ సందర్భాన కని విని ఎరగని రీతిలో ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా డెబ్బై ఒక్క వెయ్యి రూపాయలు ప్రకటించినటువంటి దాత పింజరి కమాలి వారసులు. ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఆరు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. రావాలా? ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి డెబ్బై ఒక్క వెయ్యి రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. రావాలా? ఆలయ వెంకటన్న కుమారుడు లక్ష్మణ గారు, మీరు ఎక్కడున్నా కూడా రావాలన్నా చప్పట్లు కొట్టాలా? ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో బి క్లాప్స్. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ధర్మ శాంబ గిత్తల జత రెండో బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. రెండో బహుమతి అందజేస్తున్నారు ఆలయ కమిటీ వారి చేతుల మీదుగా బీరం బుల్స్ ఎస్కొత్తూరు వారి జత ఆరు వేల మూడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఓకేనా?
మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు జంగం బ్రదర్స్ జంగం గురువైతి గారు, బొందల నిన్నాడు కమ్మాయి భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత ఆరు వేల ఎనిమిది అడుగుల ఏడించుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆలయ కమిటీ వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు.
ఎంచు ఇంకోటి రాలే.
ఆ యొక్క నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు పి శశికళ గారు, వెంగళపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కమ్మాయి జిఎన్ఎస్ బుల్స్ గుత్తా నారాయణ స్వామి గారు, ఏ కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారికి అందజేస్తున్నారు. ఆలయ కమిటీ వారి చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఓకేనా?
ఆ యొక్క ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు వారి రామన్ విరాట్ వారి చేత ఐదు వేల ఏడు వందల అరవై ఒక్క అడుగు ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతి పదివేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క
ఇతల కండ్రా భాష.
ఆలయ కమిటీ వారి చేతుల మీదుగా పదివేల రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా.
ఓకే భాష.
ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు పాలగారి మాధవరాజులు గారు పులికొండ అండ్ కమ్మాయి జల్లి ధనంజయ్ గారు పుచ్చకాయల వారి చేత ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ఆ యొక్క దస్తగిరి స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ కమిటీ వారి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓకే.
మరలా రేపు ఉదయం ఎనిమిది.